Sumitra వాళ్ళ తల్లిదండ్రులకి అందించడం జరుగుతుంది.
శ్రీశైలం నియోజకవర్గంలోని ఆత్మకూరు మండలంలో శ్రీపతిరావుపేట గ్రామంలో సుమిత్ అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త, చాలా యంగ్స్టర్ అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. గౌరవనీయ మన ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కార్యకర్తల కోసం, కార్యకర్తల సంక్షేమం కోసం, వాళ్ళ కుటుంబాలు బాగుండాలన్న ఉద్దేశంతో అటు పార్టీ నుంచి అనేక రకాలుగా రాష్ట్రంలోనే అందరి కార్యకర్తలను బాగా చూసుకుంటూ ఏదైతే వీళ్ళు సభ్యత్వం చేసిన రోజు మేము కూడా చెప్పడం కూడా జరిగింది. యాక్సిడెంట్లు చనిపోతే ఐదు లక్షల రూపాయలు వస్తాయని చెప్పడం, అలాగే పాము కాటుకు కూడా సభ్యత్వం తీసుకున్న, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న ఎవరైనా సరే యాక్సిడెంట్లు చనిపోతే ఐదు లక్షలు వస్తాయి, పాము కాటు వల్ల చనిపోతే కూడా ఐదు లక్షలు వస్తాయని చెప్పేసి చెప్పడం. మరి వీళ్ళంతా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నారు, తెలుగుదేశం పార్టీతోనే నడుస్తూ ఉన్నారు. చనిపోయిన వ్యక్తిని మనం తీసుకురాలేం, కానీ ఆ కుటుంబంలోని లోటును మనం తీర్చలేం, కానీ కానీ ఆ కుటుంబానికి <clears throat> అండగా ఉండాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి వర్యులు గతంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఇట్లా యాక్సిడెంట్లు చనిపోతే రెండు లక్షల రూపాయలే ఉండేది. మరి మొన్న దాదాపు అంటే కనీవిని ఎరగని రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు వాళ్ళంతా కూడా ఎక్కడున్నా సరే దాదాపు కోటి మంది సభ్యత్వాలు కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో ఈ అబ్బాయి కూడా తీసుకున్నాడు. ప్రమాదవశాత్తు దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. మరి ఆ కుటుంబానికి ఈరోజు ఏదైతే ఆ సభ్యత్వం ద్వారా వచ్చిన డబ్బు ఐదు లక్షల రూపాయలు ఈరోజు మరి ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. కుటుంబంలోని సభ్యులకు కూడా చెప్పడం కూడా జరిగింది, చనిపోయిన వాడిని తీసుకురాలేము, కానీ మీకు ఆర్థికంగా మీరు ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఆర్థిక ఇబ్బందులు తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన సభ్యత్వం తీసుకుంటే ఆ విధానం వల్ల ఈ కుటుంబము ఈరోజు అంతో ఇంతో ఆర్థికంగా ఇబ్బంది లేకుండా బయటపడే మార్గం ఉంది. కాబట్టి ఈ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఏ పార్టీకి కూడా భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా, ఎందుకంటే నేను కూడా చాలా దేశాలు తిరిగాను, అక్కడ విషయాలు కూడా కనుక్కుంటూ ఉంటాను. ముఖ్యంగా మన భారతదేశంలో ఏ పార్టీ కూడా ఇట్లా సభ్యత్వం తీసుకుంటే ఆ కుటుంబంలోని వ్యక్తులకు ఇన్సూరెన్స్ ద్వారా అవకాశం కల్పించి ఈ రకమైన ఆర్థిక సాయం చేయడం అనేది ఏ పార్టీకి కూడా లేదు. ఏ పార్టీకి కూడా ఇన్ని కోట్ల సభ్యత్వాలు అంటే నేషనల్ పార్టీస్కి ఏమన్నా ఉంటాయేమో కానీ రీజనల్ పార్టీ అంటే తెలుగుదేశం కూడా ఈరోజు నేషనల్ పార్టీ, కానీ మోర్ రీజనల్ పార్టీ. రీజనల్ పార్టీలో కోటి మంది సభ్యులు ఉండడం అనేది చాలా గర్వకారణం. దీనికి అందరికీ కూడా లోకేష్ బాబు ముఖ్య కారణం. ఎందుకంటే ఈ ఇన్సూరెన్స్ సిస్టము గతంలో సభ్యత్వం తీసుకుంటూ ఉండేది కాదు. లోకేష్ బాబు గారు పార్టీలో యాక్టివ్గా వచ్చిన దగ్గర నుంచి కూడా కార్యకర్తలకి అది చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగా కార్యకర్తలకు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ సిస్టమ్ తీసుకొని వచ్చేసి గతంలో రెండు లక్షల రూపాయలు ఉండేది ఈరోజు ఐదు లక్షల రూపాయలు చేసి ఆ కుటుంబాలకు కొంత ఆర్థికంగా వెసులుబాటు కలగాలని చేయడం అనేది ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.